నిజాంపేట మండల పరిధిలోని బచ్చురాజుపల్లి గ్రామంలో మంగళవారం భూభారతి రెవెన్యూ సదస్సు కార్యక్రమాన్ని ప్రారంభించామని తహసీల్దార్ శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు భూభారతి రెవెన్యూ సదస్సు కార్యక్రమం ప్రారంభించామని, నేటి నుంచి మొదలుకొని పన్నెండవ తారీఖు వరకు మండలంలోని గ్రామాలలో విడతల వారీగా రెవెన్యూ సదస్సును కొనసాగిస్తామన్నారు. ఈ అవకాశాన్ని మండలంలోని రైతులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Ramyasri, R I Preethi, senior assistant Ramesh, junior assistant Ramesh, operator Raju, revenue సిబ్బంది కళ్యాణ్, శివ, సర్వేయర్ ప్రశాంత్, సత్యనారాయణ, నవీన్, గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ మెదక్ గారి ఆదేశాల ప్రకారంగా ఈరోజు బసరాజుపల్లిలో రెవెన్యూ సదస్సులు ప్రారంభించడం జరిగింది. ఈ రెవెన్యూ సదస్సుల్ని నిజాంపేట మండల ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని నా మనవి. ఈ రెవెన్యూ సదస్సులు ఈ రోజు నుంచి ప్రారంభమై పన్నెండవ తేదీ వరకు ముగింపు జరుగుతుంది. ఇది కూడా విలేజ్ వైజ్గా ప్రతిరోజు ఈ మండలంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. కావున నిజాంపేట మండల ప్రజలు ఈ సదస్సును సద్వినియోగం చేసుకోగలరని నా మనవి.